గురికెల్త్ విధి విధానాలు పాటిస్తున్నాయి కొన్ని సవాళ్ళ విధి విధానాల్లో సంతకాలు పెట్టే మహిళలు కానీ మనం గౌరవించుకుని అది మాజీ ముఖ్యమంత్రి వందల ఎమ్మెల్యే గారు కూడా పాటిస్తే బాగుంటుందని నేను దానికి నేను ఎలా సమాధానం చెప్పుకుంటాను అంటే ఒప్పుకుంటున్నారా దయచేసి మీడియా మిత్రులందరూ నెల మాజీ స్పీకర్ గారు చూడ మీడియా మిత్రుల మీరు కూడా ఐదు సంవత్సరాలు తిరుమలకి వెళ్ళిన పాదయాత్రలో ఎవరు కలిసినా నాణ్యత లేదు లడ్డు పాడేపా భోజనం లేదు అసలు టీటీడీ విధించడం సరిగా లేదు నిన్న మన కూడా వీడియో వైబీ సుబ్బారెడ్డి గారు అన్ని పెంచడం అన్ని ఫీజు పెంచినాం సామాన్యుల్ని సామాన్యులకి దేవుడిని గౌరవం చేసే విధంగా ప్రవర్తించారు జరిగింది అవన్నీ కరెక్ట్ చేసి బయటకు వచ్చింది నేను కూడా ఇయోదానికి ప్రక్షాళన చేయండి అన్ని టెస్ట్ చేయండి ఎందుకంటే గతంలో అనేక ఆరోపణలు వచ్చాయి నేను పాదయాత్రలు కూడా మీరు చూస్తే నేను ట్వీట్ కూడా పెట్టాను పాదయాత్ర ట్వీట్ పెట్టా అందరు వచ్చిన కంప్లైంట్ చేస్తే సరి కాదు దేవుడి జోలికి వెళ్ళద్దు స్వామి ఏమైందో ప్రజలే చూసారు ప్రజలేదు